ఒక రోడ్డు ప్రమాదం ట్రక్ నడిపేవారినే కాకుండా అనేక మంది జీవితాలను ప్రభావితం చేస్తుంది. ట్రక్లలో మరింత ఆధునిక ఫీచర్స్ని ఉపయోగించడం వల్ల సురక్షితమైన ప్రయాణం ఎలా సాకారమవుతుందో ఇప్పుడు చూద్దాం.
ట్రక్కులు దేశ ఆర్థిక వ్యవస్థకు జీవనాడి వంటివి. ట్రక్ ఆర్థిక వ్యవస్థను వేగవంతం చేసే బాధ్యతను పోషిస్తుంది. నీతి ఆయోగ్ నివేదిక ప్రకారం నేడు మన దేశంలో దాదాపు డెబ్బై శాతం వస్తువులు ట్రక్కుల ద్వారా ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి రవాణా చేయబడుతున్నాయి. కానీ మనం రోడ్డు ప్రమాదాల గురించి మాట్లాడితే రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో దేశంలో జరిగిన రోడ్డు ప్రమాదాల్లో దాదాపు ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం వాణిజ్య వాహనాలకు సంబంధించినవి. దేశంలో జరిగే ట్రక్కు ప్రమాదాల వల్ల ట్రక్కు సారథి జీవితాలను, సరుకులను మాత్రమే కాకుండా రోడ్డుపై నడిచే వారి జీవితాలపై కూడా ప్రభావం చూపిస్తోంది. ట్రక్కు సారథులకు నైపుణ్యం కల్పించి, ఆరోగ్యం గురించి అవగాహన కల్పించి, భద్రతకు సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిస్తే రోడ్డు ప్రమాదాలను నివారించడంలో మనం విజయం సాధించగలుగుతాం. నేడు ఏడీఏఎస్ అంటే అటానమస్ డ్రైవింగ్ అసిస్టెన్స్ సిస్టమ్ వంటి అనేక ఆధునిక ఫీచర్స్ ట్రక్కుల్లో కనిపిస్తున్నాయి. డ్రైవర్ పరధ్యానంలో పడ్డం వంటి పరిస్థితుల్లో ఇటువంటి ఫీచర్లు చాలా సహాయకారిగా ఉంటాయి. దీనితో పాటు driver monitoring system, tyre pressure monitoring system, telematics solutions, fleet management solutions, engine, బ్రేక్లు మరియు రాడార్ ఆధారిత యాక్సిడెంట్ అయినప్పుడు ఉపయోగపడే ఫీచర్లు సురక్షితమైన ప్రయాణం కలిగేలా చూస్తాయి. మనం దేశ రోడ్లపై ప్రతి ప్రయాణాన్ని సురక్షితంగా చేయాలనుకుంటే ఈ ట్రక్కుల్లో ఆధునిక ఫీచర్ల వినియోగాన్ని ప్రోత్సహించాలి. మరియు దీనికి వాహన తయారీ కంపెనీలు, పాలసీ మేకర్లు, సప్లయర్స్, కంపెనీల భాగస్వామ్యం చాలా ముఖ్యం. అప్పుడే మనం రోడ్డు భద్రతలో కొత్త పురోగతిని సాధించగలుగుతాం.